Welcome to MANATV. Kurnool జిల్లా నందవరం మండలం జేసీ నెట్వర్క్ అధినేత తెలుగుదేశం పార్టీ నాయకులు గురు రాజారావు ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గురు రాజారావు మాట్లాడుతూ దళిత బహుజనుల ఆశాజ్యోతి, భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లాము అనే గ్రామంలో రామ్జీమాల్ జీ సఖ్వాల్ అనే పుణ్య దంపతులకు 1891 ఏప్రిల్ 14న నిరుపేద దళిత కుటుంబంలో జన్మించారు. అట్టడుగు కులంలో జన్మించిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ పసితనంలో తాను చదువుకున్న బడిలోనే అంటరానితనాన్ని చవిచూశాడు. అడుగడుగున వివక్షను ఎదుర్కొన్నాడు. అంత మాత్రాన కుంగిపోలేదు, కుమిలిపోలేదు. దుర్భర పరిస్థితులను ఎదుర్కొంటూనే విదేశాల్లో ఉన్నత చదువులు చదివారు. స్వదేశానికి తిరిగి వచ్చాక స్వాతంత్ర పోరాటంలో తన వంతు పాత్ర పోషించారు. రాజ్యాంగ రచనలో కీలక పాత్ర పోషించి ప్రపంచ దేశాలలోనే భారతదేశానికి ఆదర్శవంతమైన ప్రజాస్వామిక రాజ్యాంగాన్ని రచించి నిర్మించి ప్రతి పౌరుడికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాలకు పునాదులు వేశారని ఆయన అన్నారు.
కారణం, ముఖ్య కారణం చాలామంది బడుగు వర్గాలను హీనంగా చూడడం, ఇలాంటివి లేకుండా భారతదేశంలో అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశంలో సమానత్వాన్ని నెలకొల్పాలని చెప్పేసి ఆయన చాలా పోరాటాలు కూడా చేశారు. మరి గాంధీ గారితో కలిసి కూడా ఈయన చాలా పోరాటాలు చేశారు. తర్వాత ఈయన 1956లో మరి స్వర్గస్థులు అవడం జరిగింది. మరి ఈయన చేసిన ఎన్నో సంస్కరణలు భారత రాజ్యాంగానికి చాలా ముఖ్యమైనగా ఉన్నాయి. అలాగే 470 ఆర్టికల్స్ని ఈయన ప్రవేశపెట్టడం జరిగింది. అందులో మళ్ళీ 25 భాగాలుగా విభజించడం జరిగింది. మరి అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి మరి ఈయన ఆదర్శంగా నిలిచి ఈయన యావత్ భారతదేశానికి కూడా ఒక అందరి ఆమోదయోగ్యంగా రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. మరి ఇప్పుడు మన భారతదేశంలో ఈయన ఒక మతానికి, ఒక జాతికి సంబంధించిన వ్యక్తి కాదు. ఈయన ప్రతి ఒక్కరికి, మన భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు, మరి భారత పౌరుడు గౌరవించదగ్గ వ్యక్తి, మహానాయకుడు అని చెప్పేసి నేను ఈ పత్రికా విలేకరుల సమావేశంలో.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా మా మిత్రుడు అయినటువంటి గుర్రాజ్ దేశాయి నెట్వర్క్లో ఘనంగా జరుపుకోవడం జరిగింది. వాళ్ళ ఆశయ సాధన కోసం ఈరోజు మేము ఇంత ఫ్రీగా మాట్లాడుకుంటున్నామంటే ఆయన ఆ రోజు రచించినటువంటి రాజ్యాంగము మనకి ఈరోజు ఎంతో ఉపయోగపడుతుంది. ఆయన ఆశయ సాధనలు మనమంతా మునుముందు కొనసాగించాలని, ఆయన నడవడికలో నడుచుకొని భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలని తెలియజేస్తూ విరమించుకుంటున్నాను. నా పేరు కాసిం అలీ, నందవరం మండలం.
శ్రీ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాన్ని ఈరోజు నందవరం దేశాయి నెట్వర్క్లో జరుపుకోవడం చాలా ఆనందదాయకమైన విషయము. ఈరోజు అణగారిన కులాలు ఎస్సీ ఎస్టీలకు ఉద్యోగాల అవకాశాలు, రాజకీయ అవకాశాలు వచ్చినాయంటే ఆయన రాసిన రాజ్యాంగం వల్లనే. కాబట్టి భారతదేశం అంతా ఆయనకి రుణపడి ఉంది.